Sir, Congress విజన్లో మీరు కూడా చాలా కీలక పాత్ర పోషించారు. సీఎం కేసీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ చాలా సభల్లో మీ వల్లే ఆ రైతు బంధు ఆగిపోయింది అనే విషయాన్ని పర్టికులర్ ప్రస్తావించారు. సో ఈ జర్నీలో ఈ కీలకమైనటువంటి ఈ కాంగ్రెస్ అధికారం రావడంలో మీరు ఎటువంటి పాత్ర పోషించారు?
నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ ఉపాధ్యక్షుడిగా మరియు ఎన్నికల కమిషన్ కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్గా నా వంతు బాధ్యతను పూర్తిగా నిర్వర్తించడం జరిగింది. నేను ఏ ఏ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్కు ఇన్ఛార్జ్గా ఉన్నానో ఆ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో లో కూడా నా వంతు పాత్ర నిర్వహించడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ కోఆర్డినేషన్ కమిటీ సభ్యుడిగా నేను మా సభ్యులందరం కూడా కలిసి ఓటర్స్ లిస్టు తయారు చేయడం అయ్యేటప్పటి నుంచి కూడా ఎక్కడెక్కడ ఏ లోపాలు జరుగుతున్నాయనే విషయంలో, ఏ విధంగా దాన్ని సవరించుకోవాలనే విషయంలో అనేక సందర్భంలో ఎన్నికల కమిషన్తో ఇక్కడ సిఇఓ ఆఫీస్లో జరిగిన సమావేశాల్లో కూడా మేము ప్రస్తావించడం జరిగింది. అనేక విషయాల్లో క్లారిటీగా కూడా కొన్ని సమాధానాలను రాబట్టడం జరిగింది. అదేవిధంగా ఈవీఎంస్ వెరిఫికేషన్స్ చేసే సందర్భంలో కూడా అక్కడ కూడా ఏవైతే లొసుగులు ఉన్నానో ఆ లొసుగులను కూడా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. సాధ్యమైనంత వరకు సరి చేయించడం జరిగింది. అది అదే ఎన్నికల ప్రకటన మొదలైన ఎలక్షన్ కమిషన్ అనేది ఎన్నికల షెడ్యూల్ విడుదల విడుదల అయినప్పటి నుంచే ఎన్నికల కోడ్ అనేది అమలు చేయటం జరిగింది. కానీ ఆ ఎన్నికల కోడ్ కోడ్ అనేది మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ దాన్ని వైలేట్ చేయటం జరుగుతూ ఉంది. మొదట ఎన్నికల కోడ్ ప్రకటించిన షెడ్యూల్ ప్రకటించిన తర్వాత కేసీఆర్ గారు అనేది ప్రగతి భవన్లో బీ ఫామ్స్ ఇవ్వటం జరిగింది. స్టార్టింగ్లో ఒక సమావేశం జరిగినప్పుడు మెజార్టీ బీ ఫామ్స్ అనేది తెలంగాణ భవన్లో ఇవ్వటం జరిగింది. ఆ తర్వాతనే చాలా వరకు అనేది వచ్చిన వారికి అనేది ప్రగతి భవన్లో బీ ఫామ్స్ అనేది ఇవ్వటం జరిగింది. దాని మీద మేము ప్రొటెక్ట్ చేయటం జరిగింది. ప్రగతి భవన్ అనేది అది ఒక గవర్నమెంట్ ప్రాపర్టీ. ఆ గవర్నమెంట్ ప్రాపర్టీలో ఎటువంటి రాజకీయ సంబంధిత కార్యకలాపాలు జరగొద్దనే విషయాన్ని చాలా స్పష్టంగా అనేది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఉన్నది. అయితే ఆ విషయాన్ని ఎన్నికల కమిషన్కి దృష్టికి తీసుకురావటం జరిగింది. అదేవిధంగా కేటీ రావు కేటీ రామారావు గారు కూడా కొన్ని సమావేశంలో రాజకీయ సంబంధమైన సమావేశాలను ప్రగతి భవన్లో ఏర్పాటు చేయటం జరిగింది. ఆ తర్వాత ఎన్నికల కమిషన్ నియమాలకి విరుద్ధంగా కేటీఆర్ గారు IT హబ్లో అక్కడ విద్యార్థులతో సమావేశం చేయటం జరిగింది. సో దానిపై కూడా కంప్లైంట్ చేశాము. దాని మీద వారికి నోటీస్ కూడా ఇవ్వటం జరిగింది. కేసీఆర్ గారికి కూడా నోటీస్ ఇవ్వటం జరిగింది. ఎక్కడైతే వాళ్ళు అక్కడ ఏది వాళ్ళ ఎంపీ మీద దాడి జరిగింది, దాన్ని దాన్ని రెచ్చగొడుతూ అనేది సమావేశాల్లో మాట్లాడటం జరిగిందో ఎన్నికల కమిషన్ చాలా సీరియస్గా తీసుకొని మాట్లాడింది. మీరు ఒక స్టార్ క్యాంపెయినర్, ఒక బాధ్యతగా మాట్లాడాలి, మాకు అనేది హక్కులు ఉన్నాయి, కావలిస్తే మీ పార్టీ యొక్క రికగ్నిషన్ రద్దు చేసే అధికారం కూడా మాకు ఉంది, కానీ అంత ఎక్స్ట్రీమ్గా మేము పోవటం లేదు, మీరు సరిదిద్దుకోవాలన్నమాట వారు చెప్పడం జరిగింది. సో తర్వాత రైతు బంధు, రైతు బంధుకు సంబంధించి ఎన్నికల కోడ్ రాకముందే స్టార్టింగ్లోనే మా ఠాకరే గారు ఇన్ఛార్జు, పిసిసి ప్రెసిడెంట్ revanth reddy గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీరందరూ కూడా వెళ్ళేసి అక్కడ చెప్పడం జరిగింది ఎన్నికల కమిషన్కు స్వయంగా, ఇది షెడ్యూల్ రాకముందేలే మీరు రైతు బంధు అనేది మీరు అమలు చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు, కానీ షెడ్యూల్ అయిన తర్వాత అనేది మీరు అనుమతి ఇవ్వద్దు అనే మాట చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే చివరకు రైతు బంధు అనేది విషయంలో వీళ్ళు అప్పీల్ చే అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పీల్ చేసినా కానీ ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయం తీసుకోలేదు. కానీ చివరకు బహుశా ట్వంటీ ఫిఫ్త్ నాడు అనుకుంటారు, ట్వంటీ ఫిఫ్త్ నాడు నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ నాడు ఎన్నికల కమిషన్ రైతు బంధు స్కీమ్ కింద నగదు బదిలీకి అనేది బీఆర్ఎస్ గవర్నమెంట్కు అనుమతించింది. అనుమతించి ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ ఐదు లోపల అనేది అది చేసుకోవచ్చు అని చెప్పింది. అంటే ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ ఐదు గంటల నుంచి అనేది ఏది అప్పటి నుంచి సైలెన్స్ పీరియడ్ మొదలవుతుంది, అంత లోపల చెయ్యాలన్నమాట వారు చెప్పడం జరిగింది. చెప్తూ దాంతోపాటులే దీన్ని రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకోవద్దన్నమాట కూడా చాలా స్పష్టంగా జరిగింది చెప్పడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే ఎంబడే ఎన్నికల కమిషన్ అనేది అనుమతి ఇవ్వగానే వాళ్ళు వెళ్ళి ఒక ఎమ్మెల్యే అదే రోజు మాట్లాడటం జరిగింది. ఏది మాకు కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని అడ్డంకులు కల్పించినా కానీ ఎన్నికల కమిషన్ మాకు అనుమతి ఇచ్చింది అనే మాట వారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత హరీష్ రావు గారు కూడా మహబూబాబాద్లో, తర్వాత ఆలేరు ఆలేరులో ఎన్నికల సమావేశంలో మాట్లాడుతూ ఆయనలే కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని అడ్డంకులు వేసినాను అడ్డుకాలు వేసినా కానీ ఎన్నికల కమిషన్ అనేది మనకు అనుమతినిచ్చింది. ఈ మూడు రోజుల మధ్యలో అనేది హాలిడేస్ ఉన్నాయి. ఆ తర్వాత ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మార్నింగు మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసే లోపల మీ ఫోన్లు రింగు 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 మోగుతాయి, మీకు అనేది మెసేజ్ వస్తుంది, మీ అకౌంట్లో అమౌంట్ పడ్డదనే మెసేజ్ వస్తుంది అని వారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు అడ్డం పడ్డా కానీ అది ఏది ఎన్నికల కమిషన్ అనుమతి ఇచ్చిందన్న మాట చెప్పడం జరిగింది. అది నేను చూసిన తర్వాత ఇమ్మీడియట్గా అనేది నేను ఎన్నికల కమిషన్కు ఆ క్లిప్పింగ్తో పాటు అనేది రిపోర్ట్ చేయటం జరిగింది. సిఓ వికాస్ రాజ్ గారి దృష్టికి తీసుకురావటం జరిగింది. మీరు అనుమతి ఇచ్చారు, it's okay, we are not, మాకేం ఆబ్జెక్షన్ లేదు. కానీ ఎన్నికల ప్రచారంలో ఉపయోగించొద్దని మీరు ఏదైతే ఆంక్ష పెట్టిండ్రో ఆ ఆంక్షను అనేది వాళ్ళు పాటించటం లేదు. ఆ ఆంక్షలు పాటించే విధంగా ప్రయత్నం చేయాలి అని మేము ఆంక్షలను మాత్రమే విధించమని చెప్పడం జరిగింది. రైతు బంధును ఆపమని మేము చెప్ప చెప్పటం జరగలేదు. అయితే ఎన్నికల కమిషన్ అన్ని విషయాలను పరిశీలించి ఇమ్మీడియట్గా వాళ్ళే రైతు బంధు అనుమతికి వారు ఇచ్చిన పర్మిషన్ను వాళ్ళు విత్డ్రా చేసుకోవటం జరిగింది. అది విత్డ్రా బహుశా అది ట్వంటీ సెవెంత్ నాడు జరిగింది. సో ఇమ్మీడియట్గా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు నా పేరు తీసుకొని బహిరంగ సభల్లో మాట్లాడటం జరిగింది. నా వలన, నా లెటర్ వలన వాళ్ళనేది ఆపేసిండే లెక్క కమిషన్. దానిలే కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఒక వాతావరణాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేయటం జరిగింది. నేను ఇమ్మీడియట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పటం జరిగింది. ఎలక్షన్ కమిషన్ నోటీస్ కూడా తీసుకోవటం జరిగింది. నేను రాసిన లెటర్లో ఎక్కడనైనా ఎక్కడనైనా ఒక వరుడు రైతు బంధును ఆపమని మేము కోరడం జరిగిందా? అది చూసి అనేది మీరు మాట్లాడండి. మేము కోరింది ఒకటే, మీరు రాజకీయంగా ఎన్నికల్లో ఉపయోగించకుండా చూడమని ఆంక్షలు విధించమని మాకు చెప్పడం జరిగింది. రైతు బంధును ఆపమని చెప్పలేదు మేము. ఇమీడియట్గా మా పిసిసి ప్రెసిడెంట్ revanth reddy గారు కూడా చెప్పిండ్రు, మేము అధికారంలోకి వచ్చిన పది రోజుల లోపల మేము అనేది పదిహేను వేల రూపాయలు అనేది రైతు బంధు ఖాతాల్లో వేస్తామని వారు కూడా ప్రకటన చేయటం. అయితే మాది చాలా స్పష్టంగా మా ఆలోచన ఉంది రైతు బంధు విషయంలో. రైతులకు వ్యతిరేకంగా పోయే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి లేదు. మేము గతంలో కూడా రైతులకు మేలు చేసే కార్యక్రమాలే చేశాము. అవే కార్యక్రమాలు వీళ్ళు కొనసాగ కొనసాగ కొద్దిగా ఎక్కువ తక్కువ చేసిండ్రు, అది వేరే మేట. కానీ మొత్తం ఇంతకుముందు ఎవరేం చేయలేదు మేమే చేసామనేసి ఏదైతే ప్రచారం చేసుకున్నారో అది తప్పు. కానీ చివరికి ఏంటంటే మాకు సంతోషం ఏంటంటే లే తెలంగాణ అనేది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినా కానీ కేవలం సోనియా గాంధీ గారి ఇనిషియేటివ్ తోటి తెలంగాణ రావటం జరిగింది. అయినా కానీ కేసీఆర్ యొక్క మాయా మాటల్లో పడి రెండుసార్లు కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు దూరం ఉంచారు. ఇప్పుడు కేసీఆర్ ఎంత మాయగాడో, ఎంత జిత్తులమారో అని తెలి తెలవటం జరిగింది. కాబట్టి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని కట్టబెట్టి ఈ రూపంన మా కృతజ్ఞతను సోనియా గాంధీకి తెలుపుకోవటానికి ఒకటి అవకాశం అనేది తెలంగాణ ప్రజలకు ప్రజలు అది కోరుకున్నారు. ఆ విధంగా జరిగింది. అందుకు మాకు సంతోషంగా ఉంది.
ఈ మంత్రివర్గ కూర్పు ఎలా జరుగుతుంది? దేని బేస్ మీద మంత్రులు ఎంపిక చేస్తున్నారు?
మంత్రివర్గ కూర్పులో మా ప్రెసిడెంటు ఖర్గే గారు, ఇన్ఛార్జ్ ఠాక్రే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి గారు, ప్రియాంక గాంధీ గారులతో సమాలోచనలు చేసేసి మంత్రివర్గం కూర్పును వారు అనేది నిర్ణయిస్తారని, అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, అందరికీ సీనియర్లకు అనేది ఏదో రకంగా అనేది అకామిడేట్ చేయాలనే ఆలోచన, సీనియర్లతో పాటు కొత్త వారికి కూడా వారికి కూడా అవకాశం ఇవ్వాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. తర్వాత ఇది ఏవైతే హామీలు మేము మేనిఫెస్టోలో కావండి కానివ్వండి, సిక్స్ గ్యారంటీస్కి సంబంధించింది కానీ, సిక్స్ గ్యారంటీ శ్రీమతి సోనియా గాంధీ గారు స్వయంగా హైదరాబాద్కి విచ్చేసి ఇక్కడ దగ్గరలో జరిగిన ఒక సమావేశంలో ప్రకటించడం జరిగింది. వాటన్నిటి గురించి కూడా ప్రకటన చేయటానికి ముందే మనకున్న వనరులు ఏంది, మనకు కాబోయే ఖర్చు ఏంది, దాన్ని ఏ విధంగా అనేది మనం సమకూర్చుకుంటాము, సమకూర్చుకోగలుగుతాము అనే విషయంలో ఒక స్పష్టతతోటనే ఈ హామీలు ఇవ్వటం జరిగింది. ఈ మధ్యనే ఖర్గే గారు కూడా ఒక ప్రకటన చేయటం జరిగింది. ఏవైతే మేము హామీలు ఇచ్చామో, మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో, ఏ విధంగానైతే ఆరు గ్యారంటీ గ్యారంటీల కింద హామీలు ఇచ్చామో వాటిని పూర్తిగా అమలు చేయించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంతో, ఆ బాధ్యత కాంగ్రెస్ హైకమాండ్ అన్నమాట వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఎవరికి ఎటువంటి సంశయం ఉండాల్సినటువంటి అక్కర్లేదు. నో డౌట్ ఆపోజిషన్ పార్టీస్ అనేది ఎక్స్ప్లాయిట్ చేస్తానికి ప్రయత్నం చేస్తారు, ఎట్టకేం తీసుకొస్తారు, ఏ విధంగా ఇస్తారు, వనరులు లేవు అనే మాట వాళ్ళు అంటున్నారు. మరి కేసీఆర్ గారు ఏ విధంగా ఎన్నో ప్రకటనలు చేశారు, ఏదో ఏదో చేస్తామని వారు కూడా హామీలు ఇచ్చారు. మరి వారు ఏ గ్యారంటీతో అనేది వారు హామీలు ఇచ్చారో ముందు వాళ్ళు ముందు ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజానికి చూస్తే ఆర్థికంగా బాగా పరిపూర్ణంగా ఉన్న రాష్ట్రాన్ని కేసీఆర్ ప్రభుత్వం అనేది అప్పుల రాష్ట్రంగా మార్చింది ఈనాడు. ఇది వాస్తవం. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాస్తవ పరిస్థితులు ఏంటివో తెలుస్తాయి మనకు. ఎంతో పెద్దగా గొప్ప గొప్పగా చెప్పుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో దగ్గర దగ్గర ఎనభై వేల కోట్ల రూపాయలు వివిధ సంస్థల తరపు నుంచి వాళ్ళు అప్పులు తీసుకురావటం జరిగింది. ఎంత గొప్పగా ప్రపంచంలో అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ అని చెప్పుకోవటం జరిగింది. ఇక భవిష్యత్తులో నీటికి అనేది ఎటువంటి కరువు ఉండదు ఈ రాష్ట్రంలో అనే మాట చెప్పడం జరిగింది. కానీ మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గర అది కుంగిపోవటం అనేది అందరి ప్రజలను హతాశులను చేసింది, ఆశ్చర్యపరిచింది. దాని మీద కేసీఆర్ గారు ఇంతవరకు ఒక మాట కూడా మాట్లాడకపోవటం అనేది మనం గమనించాల్సినటువంటి విషయం. సెఫ్ట్ సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తరపున నిపుణుల కమిటీ వచ్చి వారు పరిశీలించిన తర్వాత స్టేట్ గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ అని వారు చెప్పడం జరిగింది. ఒక లేఖ కూడా అప్పట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి రజత్ కుమార్ గారికి వారు పంపించడం జరిగింది. అనుమతులు తీసుకోకుండా కట్టారన్న మాట జరుగుతుంది. డిజైనింగ్ లోపాలు ఉన్నవన్న మాట కూడా వారు చెప్పడం జరిగింది. ఆ మరుసటి రోజు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఒత్తిడితోటి రజత్ కుమార్ గారు ఒక లేఖ రాయటం జరిగింది సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి. రాసేసి, మీరు అన్న ప్రకారం ఏం లోపాలు లేవు, మేము అన్ని అనుమతులు తీసుకునే కట్టాము, మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నామనే మాట వారు చెప్పడం జరిగింది. రెండు మూడు రోజుల క్రితం మరొక లేఖ వారు సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ రాష్ట్ర ప్రభుత్వానికి రాసింది. అందులో వారు ఏం పేర్కొన్నారు, మా మీద ఏదైతే అలిగేషన్స్ చేసుకుంటూ మీరు లెటర్ రాసిండ్రో అది తప్పు, మేము అన్ని విషయాలను కూలంకషంగా పరిశీలించే మేము అనేది ఆబ్జెక్షన్స్ రేజ్ చేసుకుంటూ లెటర్ పంపించడం జరిగింది. మీరు మా ద్వారా తీసుకున్నారనే అనుమతులు తీసుకున్నామనే మాట చెప్తున్నారు, అది తప్పు. మా దృష్టికి ఆ అనుమతుల గురించి ఏమి తీసుకురాలేదనే మాట వారు స్పష్టంగా అందులో చెప్పటం జరిగింది. ఈ విషయమై మేము ఆల్రెడీ ట్వంటీ ఫస్ట్ నవంబర్కు ఢిల్లీ హైకోర్టులో ఒక పిటిషన్ వేసాం. ఎందుకంటే సిబిఐ కానీ సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కానీ ఆఫీసెస్ ఢిల్లీలో ఉన్నాయి కాబట్టి దీని మీద విచారణ జరిపించడానికి ఒక నిర్ణయం రావాలనే ఉద్దేశంతో వేస్తే వారు అనేది మా లాయర్ తోటి వారు రిక్వెస్ట్ చేయ కోర్టు అనేది కోరడం జరిగింది. హైదరాబాద్లో తెలంగాణ హైకోర్టులో ఇది వేస్తే బాగుంటుంది, అక్కడికి వెళ్ళమని చెప్తే మా అక్కడ సీనియర్ కౌన్సిల్ ఎవరైతే అటెండ్ అయ్యారో వారు అన్నారు అదేవిధంగా ఇస్తామన్నాం. మన ట్వంటీ ఫిఫ్త్ నాడు ఇక్కడ హైదరాబాద్ మన తెలంగాణ హైకోర్టులో కూడా ఆ పిటిషన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ను వేయటం జరిగింది. బహుశా కొద్ది రోజుల్లో హైకోర్టు ఒక నిర్ణయం తీసుకొని ఒక డేట్ ఫిక్స్ చేస్తాం చేస్తుందనేసి మేము భావిస్తూ ఉన్నాం. అయితే అప్పుడే Central Dam Safety Authority letter రాసినప్పుడే మేము ఇమ్మీడియట్గా సేమ్ డే అనేది ఒక లెటర్ అనేది సిబిఐకు మన ఎలక్షన్ కమిషన్కు ఒక లెటర్ రాయటం జరిగింది. దీనిపై విచార ఇప్పుడు ఎలక్షన్ ఎన్నికల కమిషన్ యొక్క కోడ్ ఇప్పుడు అమల్లో ఉంది కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకోవాలి, ఫర్దర్గా అక్కడ లాస్ కాకుండా. ఎందుకంటే మేడిగడ్డ ప్రాజెక్టులో అక్కడ ఉన్న నీటినన్ని మొత్తం అక్కడ నుంచి తీసి తోడేసేసింది, ఇప్పుడు అక్కడ నీళ్ళు లేవు అక్కడ. సో ఫర్దర్ అనేది ఫర్దర్ లాస్ కాకుండా అనేది మీరు ఎంక్వైరీకి అనేది అక్కడ అటు సిబిఐ ఎంక్వైరీకి ఇటు తర్వాత ఈ సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా ఇమ్మీడియట్ చర్యలు తీసుకోమని ఆదేశాలు ఇవ్వమనేసి ఎలక్షన్ కమిషన్ కోరడం జరిగింది జరిగింది. ఎలక్షన్ కమిషన్ అనేది మన చీఫ్ సెక్రటరీకి లెటర్ రాసిండ్రు. లెటర్ రాసేసి దీని మీద ఫర్దర్ యాక్షన్ తీసుకోమని చెప్పిండ్రు. అయితే ఇప్పటికి కూడా మన చీఫ్ సెక్రటరీ ఫర్దర్ యాక్షన్ తీసుకునేసి మాకు అంటే మేము ఎవరైతే పిటిషనర్ మేమైతే కంప్లైంట్ చేస్తామో మాకు జవాబు చెప్పాలని కూడా ఆ లెటర్లో స్పష్టంగా పేర్కొంటే ఇప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా చీఫ్ సెక్రటరీ గారి ద్వారా మాకు ఎటువంటి లేఖ రాలేదు. మరి ఎందుకు ఈ దాగుడు మూతలు అనేది స్టేట్ గవర్నమెంట్ ఇప్పటి వరకు ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్ ఆడిందో, ఎందుకనేది ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు బాధ్యత వహించి ఎందుకనేది ఆ మేడిగడ్డ ప్రాజెక్టు కుంగుబాటుపై ఎందుకనేది ఒక స్పష్టత ఇవ్వలేదో ఇప్పటికి కూడా మాకు అర్థం కావటం లేదు.
సార్, ఈ మంత్రివర్గంలో యంగ్స్టర్స్కి ప్రాధాన్యత ఏమైనా ఉందా? ఎందుకంటే యశస్విని రెడ్డి వంటి వాళ్ళు ఎర్రబెల్లి లాంటి సీనియర్ పొలిటీషియన్ ఓడించారు. అటువంటి వాళ్ళకి ఏమైనా ప్రాధాన్యత ఏమైనా ఉంటుందా మంత్రివర్గంలో?
నే నేచురల్గా అనేది ఏ మంత్రివర్గమైనా కానీ అందులో సీనియర్లతో పాటు యంగ్స్టర్స్ కూడా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే యంగ్స్టర్స్ కూడా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని సీనియర్స్ తోటి కలుపుకునేసి వాళ్ళకు ఇస్తుంది. మీకు ఒక విషయం జ్ఞాపకం చేయిస్తాను. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఇందిరా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు డాక్టర్ చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ టైంలో అనేది మంత్రివర్గ కూర్పులో సంఖ్య పరిమితంగానే ఉంటుంది కాబట్టి కొందరి ఫస్ట్ టైం ఎలక్ట్ అయిన వాళ్ళకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ గురించి అలవాటు చేయాలని ఒక సిక్స్ పార్లమెంటరీ సెక్రటరీస్ను ఆయన చేసిండు. అంటే ఒక్కొక్క మంత్రికి అనుబంధంగా మంత్రి అనే పేరుతో కాకుండా ఆయనలే పార్లమెంటరీ సెక్రటరీ. అందులో ఒకరు మన రవీంద్ర నాయక్, ఆయన కూడాలే ఒక పార్లమెంటరీ సెక్రటరీగా అప్పుడు ఉండే.
ఓకే.
సో ఇప్పుడు పార్లమెంటరీ సెక్రటరీకి మళ్ళా తర్వాత ఏర్పాటు చేయడానికి కొద్దిగా అబ్జెక్షన్స్ అనేది రావటం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని టోటల్ మనకి ఎయిటీన్ సంఖ్య అనుకుంటాను ఇప్పుడు మనకు అవైలబుల్ ఉంది. అందులో తగినంత సంఖ్యలో అనేది సీనియర్స్తో పాటు జూనియర్స్ కూడా తప్పకుండా అవకాశం ఇస్తారు. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ముందటి నుంచిలే యంగ్స్టర్స్ను ఎంకరేజ్మెంట్ చేయాలనే ఒక తత్వము, ఉద్దేశం అనేది ముందర నుంచి వారు చూపెట్టడం జరిగింది. సో ఆ రకంగా అనేది యంగ్స్టర్స్ కూడా అవకాశం ఉంటుంది, అందులో ఎటువంటి సెకండ్ థాట్ లేదు.